క్లాస్ చదువుతున్నాను. మాదక ద్రవ్యాలకు లేదు అని చెప్పండి. మాదక ద్రవ్యాలు మానవ ఆరోగ్యానికి మరియు సమాజానికి చాలా హానికరమైనవి. ఇవి వ్యక్తి శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని పాడు చేయడమే కాకుండా కుటుంబాలు మరియు సమాజంలో సమస్యలను సృష్టిస్తాయి. కాబట్టి మాదక ద్రవ్యాలకు లేదు అని చెప్పడం చాలా ముఖ్యం. మాదక ద్రవ్యాల వల్ల కలిగే నష్టాలు: శారీరక ఆరోగ్యంపై ప్రభావం. మాదక ద్రవ్యాలు గుండె జబ్బులు, కాలేయం దెబ్బతినటం, శ్వాసకోశ సమస్యలు మరియు ఇతర దీర్ఘకాలిక వ్యాధులకు దారితీస్తాయి. మానసిక ఆరోగ్యంపై ప్రభావం. మాదక ద్రవ్యాల వల్ల మానసిక సమస్యలు, నిరాశ, ఆందోళన మరియు ఇతర మానసిక రుగ్మతలు ఏర్పడతాయి. కుటుంబం మరియు సామాజిక సమస్యలు. మాదక ద్రవ్యాల వ్యసనం కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తుంది, ఆర్థిక ఇబ్బందులకు దారితీస్తుంది మరియు నేరాలకు పాల్పడేలా చేస్తుంది. మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండటానికి చిట్కాలు. సమాచారం తెలుసుకోండి. మాదక ద్రవ్యాల వల్ల కలిగే నష్టాల గురించి తెలుసుకోవడం ముఖ్యం. మీ స్నేహితులతో మంచి సంబంధాలు ఏర్పరచుకోండి. స్నేహితులు మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మీ జీవితంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. మీరు ఒత్తిడిలో ఉన్నప్పుడు సహాయం కోసం అడగండి. ఒత్తిడి లేదా ఆందోళనతో బాధపడుతున్నప్పుడు ఒక స్నేహితుడు, కుటుంబ సభ్యుడు లేదా కౌన్సిలర్ సహాయం తీసుకోండి. మీకు నచ్చిన కార్యకలాపాలలో పాల్గొనండి. చదువు, క్రీడలు, సంగీతం లేదా ఇతర అభిరుచులతో పాల్గొనడం ద్వారా మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోండి. లేదు అని చెప్పడానికి సిద్ధంగా ఉండండి. అవసరమైనప్పుడు మాదక ద్రవ్యాలకు లేదు అని నిర్భయంగా చెప్పడం నేర్చుకోండి. ముగింపు. మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండటం మనందరి బాధ్యత. మనందరం కలిసికట్టుగా పనిచేస్తే మాదక ద్రవ్యాల బారిన పడుతున్న యువతను కాపాడవచ్చు. కాబట్టి మాదక ద్రవ్యాలకు లేదు అని చెప్పండి మరియు ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపండి. Thank you.